Hi friends, welcome back to me Vijaya Lakshmi Sankar CX channel. ఈరోజు మన ఛానల్లో పిల్లలు ఎంతో ఇష్టంగా తినే కార్న్ ఫ్లాక్స్ మిక్చర్ చేస్తున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు కార్న్ ఫ్లాక్స్ అండి. 1 కేజీ తీసుకున్నానండి. 1 కేజీ కార్న్ ఫ్లాక్స్కి 1 లీటర్ ఆయిల్ పట్టిద్దండి. ఇంకా ఎక్కువ మీరు ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ తీసుకోవచ్చు. నేను ఒక చిన్న బాండి తీసుకున్నాను, అందులో 1 లీటర్ ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ బాగా వేడెక్కాలండి. వేడెక్కితేనే మనం ఇక మిక్చర్ బాగా చేసుకోవచ్చండి. ఇది నేను టెస్టింగ్ కోసం ఒకటి వేసి చూశానండి. బుస్ బుస్ మని పొగలు వచ్చినాయి, అందుకని బాగా వేడెక్కినాయి అని అర్థమైంది. అందుకని నేను మొత్తం వేసాను. చూడండి, ఇట్లా కార్న్ ఫ్లాక్స్ వేయంగానే బాగా బుస్ బుస్ అంటూ పైకి తేలుతాయండి. కార్న్ ఫ్లాక్స్ అంతా ఫ్రై అయ్యి చూడండి, ఈ విధంగా మనం ఆయిల్ లేకుండా తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇట్లాగా నేను ఈ కేజీ కార్న్ ఫ్లాక్స్ మొత్తము ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇలాగా అంతా ఒకేసారి వేయకుండా కొంచెం అంతా ఒకేసారి వేస్తే మనం అడుగున మొత్తం బాగా ఎక్కువ పెద్దగా రావండి, పైన వరకు వచ్చేస్తాయి. అందుకని కొంచెం కొంచెం అదే ఒక గుప్పెడు వరకు ఒక కప్పు వేసుకుంటూ మనం ఇట్లాగా ఫ్రై చేసుకుంటూ పక్కన పెట్టుకోవాలండి. నేను వీటన్నిటిని తీసుకున్నా. పిల్లలు ఎక్కువ నూనె పీల్చదండి ఇవైతే, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇవి ఎక్కువ స్టోర్ కూడా చేసుకోవచ్చండి. పిల్లలకి స్నాక్స్ రూపంలో అప్పుడప్పుడు మనం పెట్టచ్చు. అట్లానే ఇలాగ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం. అట్లానే వేరుశనగ గుళ్ళు అండి, నేనైతే ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. వేరుశనగ గుళ్ళు అంటే ఎక్కువ తినాలి అనుకుంటే మీరు అట్లాగా చూడండి, సేమ్ అదే ఆయిల్లో మనం ఈ వేరుశనగ గుళ్ళని వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే వేరుశనగ గుళ్ళు మిక్చర్లో వేసుకుంటే ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రోటీన్ ఫుడ్ కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. విడిగా తినమంటే తినరు పిల్లలు. మనం ఇట్లా మిక్చర్లో వేసి చేస్తే తింటారండి. అందుకని నేను ఇలాగ వేరుశనగ గుళ్ళు బాగా ఫ్రై చేసుకున్నానండి. అన్నీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. మీరు ఈ వేరుశనగ గుళ్ళు అట్లనే వీటిల్లో బఠానీలు కానీ జీడిపప్పు కానీ వేసుకోవచ్చు మిక్చర్లో కానీ. నేనైతే ఓన్లీ వేరుశనగ గుళ్ళు వేసే. ఇదిగోండి కేజీ కార్న్ఫ్లాక్స్లో మనం వేపి ఒక చిన్న దీంట్లో పెట్టానండి. ఈ విధంగా ఫ్రై అయిపోయింది. చిన్న గిన్నెలో పెట్టుకున్నాను. అట్లనే వేరుశనగ గుళ్ళు కూడా వేపాను. వేపి కార్న్ఫ్లాక్స్ వాటిల్లో వేసేసానండి. వేసేసుకొని మిక్స్ చేసుకుంటున్నానండి.
చూడండి, మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటూ చేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలండి. అట్లనే ఈ కార్న్ ఫ్లాక్స్లోకి మనం చట్నీ పప్పు అండి, అంటే శనగపప్పు, నేను అది కూడా ఒక 200 గ్రామ్స్ తీసుకున్నానండి. మీకు ఎక్కువ తింటారనుకుంటే ఏది ఎక్కువ తింటారంటే అది ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఈ విధంగా వేసుకున్నాను. రెండింటిని వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉన్నానండి. బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, చేత్తోనే మీరు అంటే మనం గెంటి పెట్టి తిప్పితే అవి చిప్స్ అన్నీ మెత్తగా ఇరిగిపోతాయి. అందుకని నేను చేత్తోనే కలుపుతున్నాను. లేకపోతే మీరు చేసుకోవాలంటే ఇట్లా గిన్నెని పట్టుకొని ఇట్లా ఊపినా కానీ వస్తుందండి. నేనైతే చేత్తోనే కలిపాను. రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకొని కారం కూడా వేసుకోవాలండి. నేనైతే ఒక గంట కారం వేసుకోవాలండి. అంటే మీకు ఒక కప్పు కారం వేసుకోవాలి లైట్గా. అట్లనే రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో మనము కర్రీ లీవ్స్ వేసుకోవచ్చు. కర్రీ లీవ్స్ కూడా బాగా ఫ్రై చేసుకొని కారం అనేది మనం ఒకేసారి వేసుకోవద్దు. ముందు వేసుకొని కలుపుకున్నాక మళ్ళీ ఇంకోసారి వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి సరిపోయింది. ఎక్కడ కలుపుకుందా లేదో అప్పుడు అన్నిటికీ బాగా కలుస్తూ ఉంటుంది. చూడండి, ఈ విధంగా కరివేపాకు వేసుకోవాలనుకునే వాళ్ళు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని వేసుకోవచ్చండి. ఇది జస్ట్ 1 మంత్ వరకు నిల్వ ఉంటుందని చిన్న డబ్బాలో స్టోర్ చేసుకొని పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పెడితే పిల్లలకి స్నాక్ రూపంలో చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అస్సలు నూనె పీల్చదు, healthy food. Please like and share and comment. Thanks for watching my channel. Thank.